Welcome to A nine T V. ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ముప్పై ఆరో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉచిత మెగా సూపర్ స్పెషాలిటీ వైద్య శిబిరాలను నిర్వహిస్తోంది. ఇందులో లో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి ప్రాంగణంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి చీఫ్ కార్డియాలజిస్ట్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ పోతినేని రమేష్ బాబు మాట్లాడుతూ, విజన్ రెండు వేల నలభై ఏడులో భాగంగా అందరికీ వైద్యం కార్యక్రమం ద్వారా రాబోయే రోజుల్లో తమ ఆసుపత్రి ద్వారా మరిన్ని సేవలు అందించడం జరుగుతుందని, ఒక వ్యక్తికి హార్ట్ అటాక్ వస్తుందనేది పదిహేను ఏళ్ల ముందుగానే బీజం పడుతుందని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తిస్తే గుండెపోటును ముందే గుర్తించవచ్చని తెలిపారు. ఈ సమావేశంలో doctor Vishal, unit head doctor Nalluri Nitin, medical superintendent doctor Vamsi, strategy head doctor Kalyan, group business head doctor Karthik Chowdary తదితరులు పాల్గొన్నారు.
మనం గనక చేస్తే మనం ఖచ్చితంగా ఎనభై శాతం మరణాలను, ఈ రోజు జరిగే మరణాలని, మా డాక్టర్లే చచ్చిపోతున్నారు తెలియక, అది ముందు టెస్టులు చేయించుకోలేక, ఆ దురదృష్టం కొద్దీ. సో అందువల్ల కోవిడ్ కోవిడ్ ప్రతిదీ కోవిడ్ ఉందా అనేటటువంటి ఆ భయం, వ్యాక్సిన్ తీసుకున్నాం, నేను కూడా తీసుకున్నాను, నాకేమన్నా వస్తుందని ఏం భయం అక్కర్లేదండి. వ్యాక్సిన్ ఎఫెక్ట్ ఏముండదు, కోవిడ్ ఎఫెక్ట్ ఉంటుంది. కోవిడ్ వచ్చిన మొదటి ఫ్యూ మంత్స్లో లోపల ఇమ్యూనోలాజికల్గా కొంత హైపర్ సెన్సిటివిటీ రియాక్షన్ లాగా వచ్చి హైపర్ కొయాగులబిలిటీ వచ్చి అది జరుగుతుంది తప్ప దాని ఇంపాక్ట్ ఇప్పుడు ఎప్పుడో వచ్చిన దానికి ఇప్పుడు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. నాకు కోవిడ్ వచ్చింది కదా వచ్చిందంటే సుమారు పదిహేను ఇరవై సంవత్సరాల ముందే బీజం పడుతుంది. అది ఇంకా చాలామంది తెలియదు. అరే నిన్నటి వరకు బాగానే ఉన్నాడు కదా అని డాక్టర్లు కూడా ఆశ్చర్యపరుస్తారు. నా పేషెంట్ బాగానే ఉన్నాడు, ఏం లేదు అతనికి, అసలు సడన్గా చచ్చిపోయాడు, పెళ్ళికి కూతురు పెళ్ళికో కొడుకు పెళ్ళికో స్ట్రెయిన్ అయ్యాడు అని ఏదో అంటూ ఉంటారు. అవన్నీ ఒట్టిదే. పదిహేను ఇరవై సంవత్సరాల ముందే బీజం ఉంటుంది, అది కనపడదు, సిటీ స్కాన్లోనే కనిపిస్తుంది. ఆ జీ వాళ్ళు వచ్చినాడు.
సంస్థలకు నేను ఇక్కడ కరెంట్ ఈ యూనిట్కి సిఇఓగా చేస్తున్నాను. ఈరోజు మా ఆహ్వానాన్ని మంచి మన్నించి వచ్చిన ప్రింట్, టీవీ మరియు డిజిటల్ మీడియా మిత్రులకు స్వాగతం. ముందుగా వేదిక మీద మన పోతినేని రమేష్ గారు మా ఎండి, తర్వాత డాక్టర్ సెంథిల్ కుమార్ గారు కార్డియాలజిస్ట్, మన ఒంగోలులో సీనియర్ కార్డియాలజిస్ట్, డాక్టర్ వంశీకృష్ణ గారు ఇక్కడ మెడికల్ సూపరింటెండెంట్, అట్లానే జైరామ్ పాయ్ గారు ప్రముఖ సిటీవీఎస్ అంటే గుండె శాస్త్ర నిపుణులు, శస్త్రచికిత్స నిపుణులు కుమార్ వేలు గారు, ప్రముఖ న్యూరాలజిస్ట్ ఉన్నారండి. మెయిన్గా ఇక్కడ మనం ఇవాళ చేసిన కార్యక్రమం మన రమేష్ సంస్థలు ఎస్టాబ్లిష్ అయ్యి ముప్పై ఆరు సంవత్సరాలు గడవటం వల్ల ఏపీ గెట్ హెల్తీ అనే స్లోగన్తో మన కమ్యూనిటీ హెల్త్ని ఇంప్రూవ్ చేయాలన్న ఉద్దేశంతో స్టార్ట్ చేయటం జరిగిందండి. ఆ భాగంగానే ఇవాళ మనం మన హాస్పిటల్లో ఉచిత మెగా వైద్య శిబిరంని రన్ చేసాము. సో దీని గురించి మన సంస్థలు, ఆస్టర్ రమేష్ సంస్థలు ముందుకు వెళ్ళే విధానం గురించి రమేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అదే అగైన్ మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా డేటా సైన్స్ తీసుకున్నారండి. ఎన్ని లక్షల మందికి వ్యాక్సిన్స్ ఇచ్చారు, ఎంతమందికి హార్ట్ అటాక్ వచ్చింది, వ్యాక్సిన్ ఇవ్వకముందు కోవిడ్ రాకముందు అనేది చూస్తే అప్పుడు ఏంటంటే కోవిడ్ టైంలో చాలామంది టెస్టులు చేయించుకోలేదు. సో దాని తర్వాత ఏమైందంటే కోవిడ్ తర్వాత ఒకసారి వచ్చినప్పుడు హార్ట్ డిసీజు రెండు రెట్లు ఎక్కువగా ఉన్నట్టు కనిపించింది. అంటే slight increase, very slight increase ఉంది, కానీ అది కూడా వ్యాక్సిన్కి ఏమీ సంబంధం లేదు. యాజ్ it is Covid వల్ల లోపల ఇమ్యూనిటీ ప్రాబ్లం వచ్చి కొంతమందికి స్మాల్ ఇంక్రీజ్ ఉంది. అయితే ఇది కాదు, ఇప్పుడు ఇప్పుడిప్పుడే కనుగొన్నది ఏంటంటే అగైన్ డీప్ న్యూరల్ నెట్వర్క్ ద్వారా మనకి జీన్స్ ఒక మూడు వందల జీన్స్ హార్ట్ డిసీజ్కి సంబంధం ఉన్నది అని మాకు ఈ మధ్యనే తెలిసింది. అంతకుముందు జీన్స్ ఉంది, ఏముంది, ఎక్కడుంది అనేది మాకు కూడా అర్థమయ్యేది కాదు. కానీ ఇప్పుడు దాన్ని ఈ ప్రోటీన్ అన్ఫోల్డింగ్ అంటారు, మీకు తెలిసే ఉంటుంది. ఈ డీప్ దీనివల్ల అంటే మనకి డిఎన్ఏ ఇలాగా త్రీ డైమెన్షనల్లో దాన్ని అన్ఫోల్డ్ చేసి చూస్తే కానీ ఏటీసీజీ అని ఉంటాయి. అవి మనకి సీక్వెన్స్ ఎలా ఉంది, ఈ సింగిల్ న్యూక్లియేటెడ్ పాలీమార్ఫిజం అంటాం, ఎస్ఎన్పి అంటాం, ఎలీల్స్, అది ఎలా వచ్చింది అనేది ఈ రోజున మనకి next last two to three ఇయర్స్లో బాగా మనకి వచ్చింది. సో ప్రెసిషన్ మెడిసిన్ ప్రతి వ్యక్తికి కూడా కొన్ని వేల, ఇప్పుడు మన అందరి మొహాలు ఒకలాగా ఎందుకు ఉండట్లేదంటే మనలో ఉన్నటువంటి జీన్స్ అవి ఆ ఏటీసీజీ సీక్వెన్స్ కొంచెం మారుతుంది అనమాట. అవి సెవెరల్ థౌజండ్స్ ఉంటాయి. అందుకనే ఇన్ని లక్షల మంది ఉన్నా కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారు, ఒక్కొక్కళ్ళ ఫింగర్ ప్రింట్ అలా ఉంటుంది. అలాగే ఈ హార్ట్ డిసీజ్కి కానీ, బ్రెయిన్ డిసీజ్కి కానీ, లివర్ డిసీజ్కి కానీ జీన్స్ యొక్క ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది అనేది మనకి తెలిసింది. మన భారతదేశంలో మనకి మూడు రెట్లు అధికంగా ఉండటమే కాకుండా లైపోప్రోటీన్ ఏ అనేది అధికంగా ఉండటం, కాల్షియం స్కోరు సిటీ యాంజియోగ్రామ్లో ముందే ఉండటం. సో అది
ప్రమాదం వచ్చేటటువంటి జబ్బులు డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, వీటి మీద కాన్సన్ట్రేట్ చేసి ఆల్మోస్ట్ ఒక ఏడు వందల మంది దాకా ఈ క్యాంప్ సర్వీసెస్ను యూటిలైజ్ చేసుకున్నారు. అయితే భవిష్యత్తులో కూడా డాక్టర్ రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో అత్యంత ఆధునికమైన వైద్యం, సైంటిఫిక్గా ప్రూవ్ ప్రూవ్ కాబట్టినటువంటి ట్రీట్మెంట్స్ మన ప్రాంత ప్రజలకు అందించడానికి ఎల్లవేళ కృషి చేస్తూ ఉంటాము. ఈ సమ ఈ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
Thank you అండి.
Audio Jungle. Audio Jungle.